మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము నలభై ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనము నుండి ముప్పై ఒకటవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇరవై మూడవ వచనం చదువుకుందాం. యోసేపు, ఇదిగో నేడు మిమ్మును మీ భూములను ఫరో కొరకు కొని ఉన్నాను. ఇదిగో మీకు విత్తనములు పొలములలో విత్తుడి. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు యోసేపు ఎవరి దగ్గరైతే భూములను ఫరోకు కొన్నాడో వారితో ఈ మాటలను చెప్తూ ఉన్నాడు. మీరు పంట పండించి పంటలో ఐదవ భాగమును ఫరోకివ్వాలి. మిగిలిన నాలుగు భాగములు మీరు మరలా పంట వేయటానికి, మీ కుటుంబములను పోషించుకోవటానికి మీ కొరకు అది ఉంచబడుతుంది అని చెప్పినప్పుడు ఆ మాట విన్న వారందరూ కూడా యోసేపు చెప్పినటువంటి ఆ మాటను బట్టి, యోసేపు చేసిన ఆలోచనను బట్టి ఎంతో సంతోషిస్తారు. ఎందుకంటే కరువులో వారినందరినీ కూడా యోసేపు బ్రతికించినటువంటి ఆలోచన అది. ఎందుకంటే ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అక్కడ వారు వారి కుటుంబములు నిర్లక్ష్యం చేయబడటం లేదు. లేదంటే వారు వారి కుటుంబముల దగ్గర నుండి యోసేపు భూములను, కరువును ఒక సాకుగా చూపించి, కరువును ఒక అవకాశంగా భావించి వారు భూములను తీసేసుకొని ఇక వారిని దాస్యములో ఉంచాలి అనడం లేదు. వారిని భాగస్వాములుగా చేస్తున్నాడు యోసేపు. ఎంత చక్కటి ఆలోచన చూడండి. కరువులో వారికి ఆహారమిచ్చుటకు వారి భూములను ఫరో కొరకు తీసుకున్నాడు, ఫరో కొరకు కొన్నాడు. కానీ వారికి పనిస్తున్నాడు, వారికి ఆహారం ఇస్తున్నాడు, వారికి జీతం కూడా ఇస్తున్నాడు. ఐదవ భాగం మాత్రమే ఫరోకిస్తాడు. ఆ తర్వాత నాలుగు భాగములు వారి కుటుంబ పోషణకు వినియోగించుకొనమని చెబుతూ ఉన్నాడు. ఇది దేవుని బిడ్డలు చేసేటటువంటి ఆలోచన.
దేవుని బిడ్డలు ఎదుటివారు ఏమైపోయినా పర్వాలేదు, ఆకలితో చచ్చిపోయినా పర్వాలేదు, వారి కుటుంబాలు ఏమైపోయినా పర్వాలేదు, మనము క్షేమంగా ఉన్నామా లేదా అనేటటువంటి ఆలోచన దేవుని బిడ్డలలో ఉండదండి. అందుకనే దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, ఎవడనూ తన కొరకే కాదు తన పొరుగువాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను. కాబట్టి యోసేపు తన కొరకు, ఫరో కొరకు, ఐగుప్తు దేశం కొరకు మాత్రమే కాదు, మరి ఆ భూములను అమ్మిన వారి కొరకు కూడా మేలు చేయాలి అనే ఉద్దేశం కలిగి ఉన్నాడు. మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపము కలుగుననే మాటను చూస్తాం యాకోబు పత్రికలో. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లరా, మేలైనది చేయనెరిగి అలాగు చేయకపోతే పాపం ఎలాగైతే కలుగుతుందో, యోసేపుకు ఏది మేలుకరమైన ఆలోచనో తెలుసు గనుక అతడు మేలైనది ఇక్కడ చేస్తూ ఉన్నాడు. కాబట్టి యోసేపు యొక్క మంచి ఆలోచన ఫరోకు భూములను ఇవ్వటం మాత్రమే కాదు, భూములను అమ్మిన వారికి సంరక్షణ, పోషణ కూడా ఇస్తూ ఉంది. ఇలాంటి ఆలోచనలు మనం చేయాలి, ఇలాంటి ఆలోచనలు మనం కలిగి ఉండాలి. ఆ తరువాత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒక్క వచ్చిన వాక్య భాగాన్ని మనం చూచినప్పుడు యాకోబు యొక్క ముగింపును మనం చూడగలం. యాకోబు యొక్క ముగింపు ఎలా ఉందంటే ఇరవై ఎనిమిదో వచనం చదువుతున్నాను చూడండి. యాకోబు ఐగుప్తు దేశములో పదిహేడు సంవత్సరములు బ్రతికెను. యాకోబు దినములు అనగా అతడు జీవించిన సంవత్సరం నూట నలభై ఏడు. ఇశ్రాయేలు చావవలసిన దినములు సమీపించినప్పుడు అతడు తన కుమారుడైన యోసేపును పిలిపించి, నా ఎడల నీకు కటాక్షమున్న ఎడల దయచేసి నీ చేయి నా తొడ క్రింద ఉంచి నా ఎడల దయను నమ్మకమును కనబరచుము. ఎట్లనగా నన్ను ఐగుప్తులో పాతి పెట్టకుము, నా పితరులతో కూడా నేను పండుకొన్నట్లు ఐగుప్తులో నుండి నన్ను తీసుకుని పోయి వారి సమాధిలో నన్ను పాతిపెట్టుమని అతనితో చెప్పెను. అందుకతడు, నేను నీ మాటల చొప్పున చేసేదనెను. మరియు అతడు నాతో ప్రమాణము చేయనప్పుడు యోసేపు అతనితో ప్రమాణం చేసెను. అప్పుడు ఇశ్రాయేలు తన మంచపు తలాపి మీద వంగి దేవునికి నమస్కారము చేసెను. ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఎందుకంటే అతడు వంగి దేవునికి నమస్కారము చేయుట, ఎందుకంటే యాకోబు యొక్క చివరి దినాలు సమీపించాయి. యాకోబు యొక్క ముగింపు దగ్గర పడుతూ ఉంది. యాకోబు ముగింపు దగ్గర పడుతూ ఉందనే విషయం యాకోబుకు అర్థమైంది కనుక యోసేపును పిలిపించాడు.
యోసేపును పిలిపించి యోసేపుతో ఒక ప్రమాణం చేయించుకుంటూ ఉన్నాడు. ఆ ప్రమాణం ఏంటంటే, తాను చనిపోయిన తర్వాత తన యొక్క మృతదేహాన్ని ఎక్కడ పాతి పెట్టాలంటే తన పితరుల సమాధి దగ్గర పాతి పెట్టాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, యాకోబు చనిపోయిన తర్వాత తన ముగింపు స్థలము, తన అంతిమ స్థానము, లేదంటే తాను ఎక్కడ సమాధి చేయబడాలి అనేటటువంటి ఉద్దేశము కలిగి ఉన్నాడో దానిని యోసేపుకు చెప్తూ ఉన్నాడు. చాలామంది పెద్దవాళ్ళు కూడా ఇలాంటి కోరికలు కలిగి ఉంటారు. వారి చివరి దినాల్లో ఈ కోరికలను తమ యొక్క అత్యంత సమీపస్తులకు, ఆ సమీపస్తులంటే పిల్లలు కావచ్చు, మనవాళ్ళు మనవరాళ్ళు కావచ్చు, లేదంటే వీళ్ళెవరూ లేనటువంటి వారై ఉండగా వారి ప్రాణ స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే వారికి అత్యంత దగ్గరైన ఆప్తులకు వారి చివరి కోరికను తెలియజేస్తారు. చనిపోయిన తర్వాత తమ విషయమై ఈ పనులు చేయాలని, తమ విషయమై ఇలా చూడాలని, తమ బాధ్యతలను ఇలా నిర్వహించాలని వివరించి చెప్తారు. అలాంటి చివరి కోరిక యాకోబుకి ఏంటంటే, తాను చనిపోయిన తర్వాత తనను తీసుకొని తన పితరుల యొక్క సమాధుల దగ్గర ఉంచాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఐగుప్తు దేశములో యాకోబు తన యాత్రను ముగించాలని ఆశపడటం లేదు. ఐగుప్తు దేశంలో యాకోబు తాను సమాధి చేయబడాలని ఆశపడటం లేదు. ఎందుకంటే యాకోబు ఐగుప్తు దేశస్థుడు కాదు. పోనీ యాకోబు ఐగుప్తు దేశానికి ఏ పరిస్థితుల్లో వచ్చాడు అని మనం చూసినప్పుడు, యోసేపు అక్కడికి అమ్మివేయబడ్డాడు. అక్కడ యోసేపు ప్రధానమంత్రిగా ఉన్నాడు. కరువు సంవత్సరాలు అవి. యోసేపు వారిని సంరక్షిస్తాడు. కనుక దేవుడు ఐగుప్తునకు ప్రయాణమై వెళితే అక్కడ యాకోబును దీవిస్తాడు అని చెప్పి చెప్పిన మాటను బట్టి యాకోబు ఐగుప్తునకు వెళ్ళాడు. కానీ తన పితరుల యొక్క సమాధులు ఉన్నది ఐగుప్తులో కాదు. కనుక ప్రభునందు ప్రియమైన వార్లారా, వారి సమాధులు ఎక్కడ ఉన్నాయో యాకోబు అక్కడకు తనను తీసుకుని వెళ్ళాలని యోసేపును కోరుతూ ఉన్నాడు.
యాకోబు యొక్క ముగింపు ఎక్కడ ఎలా ఉంది అనే విషయాన్ని మనం చూద్దాం. చూడండి, ఎక్కడ యాకోబు తండ్రి పాతి పెట్టబడ్డాడో ఒక మాట మనం చూద్దాం. ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. అబ్రహామును ఇస్సాకును పరదేశులయ్యుండిన మమ్రేలో కిర్యతర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు యాకోబు వచ్చిన, అదే హెబ్రోను. ఇస్సాకు బ్రతికిన దినములు నూట ఎనభై సంవత్సరములు. ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణం విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. అతని కుమారులైన ఏశావు యాకోబులు అతని పాతి పెట్టిరి. ఎక్కడంట? హెబ్రోనులో. ఈ హెబ్రోనుకి ఇంకో పేరు కూడా ఉంది, మమ్రే. కనుక ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క హెబ్రోను అంటే అర్థం ఏంటంటే సహవాసము. సహవాసములో యాకోబు తన సమాధిని లేక తన ముగింపును ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. తన పితరులు ఎక్కడున్నారంటే హెబ్రోనులో ఉన్నారు. తన తమ పితరుల సమాధి ఎక్కడ ఉందంటే హెబ్రోనులో ఉంది. కాబట్టి యాకోబు కూడా తన సమాధిని హెబ్రోనులో చేయించాలి అని చెప్పి ఆశ కలిగి ఉంటున్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత మనందరి యొక్క ముగింపు ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలంటే సంఘములో ఉండి, సహవాసములో ఉండి, దేవునితో అన్యోన్య సహవాసము కలిగిన వారమై ముగించాలి. విశ్వాసి యొక్క ప్రారంభము కంటే ముగింపు చాలా ముఖ్యం. ప్రసంగి ఏడు ఎనిమిదిలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కార్యారంభము కంటే కార్యాంతము మేలు అని సెలవిస్తుంది. కాబట్టి మనం ఎలా ప్రారంభించామనేది ముఖ్యం కాదు, కానీ మనం ఎలా ముగించామనేదే ముఖ్యం. ఈ సమయంలో మనం మన ముగింపు ఎలా ఉండాలి అనేది ఆశపడుతున్నాం. ఒకసారి ఆలోచన చేద్దాం. పౌలైతే మంచి పోరాటం పోరాడాడు, విశ్వాసమును కాపాడుకున్నాడు, తన పరుగును కడముట్టించాడు. అలాగైతే మన జీవితాలు ఎలా ఉన్నాయి ఒకసారి ఆలోచన చేద్దాం. అవి ఎలా ముగించబడాలి అనే ఆశతో మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారులారా, ఎప్పుడైనా ఆలోచించారా?
ఎప్పుడైనా దేవుని చిత్త ప్రకారముగా మన ముగింపు ఉండాలి అనేటటువంటి కోరిక కలిగి ఉన్నారా? యాకోబు ముగింపు, అబ్రహాము ముగింపు, శారా ముగింపు, ఇస్సాకు ముగింపులను మనం చూచినప్పుడు వారు తమ జీవిత యాత్రలను ఎంత సంతృప్తికరంగా ముగించారో చూడండి. అలాగే యాకోబు తన పితరుల దగ్గర ఉండాలంటున్నాడు. మనము కూడా ఈ లోకముకు సంబంధించిన వాళ్ళం కాదండి. మన పౌరస్థితి పరలోకమందున్నది. ఫిలిప్పీ మూడు ఇరవైలో ఆ మాటను మనం చూస్తాం. కాబట్టి ఈ సమయంలో మన ముగింపు విషయమై ఆలోచన కలిగి ఉందాం. మన జీవిత యాత్రను ఏ విధంగా ముగించాలి, ఎలా ముగించాలి? యాకోబు ఐగుప్తులో తనను పాతి పెట్టవద్దు అంటున్నాడు. హెబ్రోనులోనే, సహవాసములోనే, తన పితరులు పరదేశులుగా ఉన్నటువంటి చోటనే తనను పాతి పెట్టాలని యాకోబు యోసేపును కోరుతూ ఉన్నాడు. తన పితరుల యొద్దకు చేర్చబడాలి. అలాగే మన ఆత్మీయమైనటువంటి సహోదరులు, సహోదరీలు, పితరులు ఉన్నటువంటి స్థలం దేవుని రాజ్యము, పరలోక రాజ్యము. ఆ రాజ్యములో మనము చేర్చబడి యుగ యుగాలు దేవునితో కలిసి సహవాసములో సంతోషించడమే మనకు ఉత్తమమైనటువంటి పని, శ్రేష్టమైనటువంటి పని. అదే అద్భుతమైనటువంటి ముగింపు. అది యాక్చువల్గా ఈ లోకములో ముగింపు కానీ దేవుని రాజ్యములో ప్రవేశము, దేవుని రాజ్యములో యుగయుగాలు జీవించడం అనేది ప్రారంభము. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీరు అనుగ్రహించిన వాక్యమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనలను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.